ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వతే నమః. Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి దేవీ నవరాత్రులు ప్రారంభం మరియు ముగింపు సమయం ఇప్పుడు చూసేద్దాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆశ్వీజ మాసం, ఆశ్వీజ శుక్ల పాడ్యమి నుండి ఆశ్వీజ శుక్ల నవమి వరకు, అనగా సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ మండే, ఆ రోజు సోమవారం. ఇక ఆ రోజు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ ఫస్ట్ వెన్స్డే బుధవారం. ఇక అక్కడితోటి దేవీ నవరాత్రులు చాలా చక్కగా ముగుస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయదశమి మనకి అక్టోబర్ సెకండ్ థర్స్డే గురువారం, ఆ రోజే విజయదశమి జరుపుకోవాలి. ఇంకా ఈరోజు ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.